పెన్నాడ మాజీ సర్పంచ్ గారు వారి బృందంతో మరి మంత్రి గారికి బొకేతో సత్కరిస్తూ ఉన్నారు. ఆ ఫోటోగ్రాఫర్ అయింది. Okay, thank you. Please. Venkateswara Swamy వారి ప్రాంగణంలో ఏసీ కళ్యాణ మండపంలో అద్భుతమైన రీతిలో గ్రామంలో ఉండే పుర ప్రముఖులు, వివిధ గ్రామాలకు చెందినటువంటి ప్రముఖులు, పెద్దలందరూ కూడా విచ్చేశారు.
ఓకే రెడీ కొద్ది
ఫ్రెండ్స్ నాయుడు గారు సరిగా నిలబడండి.
మధ్యలో పెట్టద్దు, మధ్యలో తమ్ముడు కొద్ది వెనక్కి.
కొంచెం. ఓకే,
ఓకే రెడీ సార్, అందరూ ఎలా చూడండి. Ready, 1 second ready.
ఏది చూపించండి. రెడీ. ఓకే రండి.
ఒకసారి ఒక ఫోటో, ఒక ఫోటో.
కొంచెం వెనక్కి నిలబడండి, వెనక్కి నిలబడండి. మా హౌసింగ్ బోర్డు అసోసియేషన్ తరఫున, దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇదేదో కాలనీ కార్యక్రమం సహకరించినందుకు మీ అందరికీ కూడా మా దేవస్థానం చైర్మన్ కంచటి వెంకటరావు గారి బృందం తరఫున, దేవస్థాన చైర్మన్ సరిపడి రామారావు గారి తరఫున, అదేవిధంగా మన రండి ప్లీజ్ రండి. ఇంకా త్వరగా త్వరగా రండి, ఇంకేమన్నా ఉంటే ప్లీజ్ రండి ఒకసారి.
కాశీ గారు, బాబు ఎండగండి నుంచి వస్తారు. తవిటి నాయుడు గారు, కాశీ గారు మీరు పైకి రండి. రామారావు గారు, పెన్నాడ శ్రీను గారు, కృష్ణ గారు, మీ ముగ్గురు పైన ఉండండి.
సార్ కొద్ది వెనక్కి.
అదే రామారావు గారు ఒకసారి పైకి రావాలి.
ఆరేటి ప్రకాష్ గారు, ఆరేటి ప్రకాష్ గారు ఒడుపు గోపి బిల్డర్స్ తరపున ఒడుపు గోపి ఎండగండి నుంచి వచ్చినటువంటి
హలో హలో, శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు 21 సంవత్సరం ఆయన వయసు. ఈ టైంలో ఎమ్మెల్యే కూటమి కానీ చంద్రబాబు నాయుడు గారిని కొడుకు కానీ ఇవ్వటం చాలా సంతోషం. ఇది మేమందరం కూడా భీమవరంలోనే కాలనీ కాలనీ కానీ పెన్నాడ పెన్నాడు కానీ వచ్చి సత్కరించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. పాప అది ఫస్ట్ టైమే కింద నుంచి తీసుకురావడానికి మంత్రివర్గం సరిపడా మంత్రి ఇచ్చారు. కింద నుంచి తీసుకురావడం మంత్రివర్గం కింద నుంచి కింద వాళ్ళనే పైకి తీసుకురావడానికి సరిపడే మంత్రివర్గం యువకుడు ఉత్సాహవంతుడు శ్రీనివాస్ గారికి కట్టబెట్టడం చాలా సంతోషం.
ఒకసారి అలా ఉండండి, అలా ఉండండి.
నాగేశ్వరరావు నేను వెళ్ళినప్పుడు సీన్ గారితో
ఓకే రెడీ, కొద్ది వెనక్కి రండి, కొద్ది వెనక్కి. Okay ready.
చేసుకోండి. మన మంత్రి గారికి మరి పుష్పగుచ్చము మరియు పండ్లతో వారిని సత్కరిస్తూ ఉన్నారు.
గోపి గారు మరియు ఆరెడ్డి ప్రకాష్ గారు, కర్ణాటక శ్రీను గారు, మరి సరిపడి రామారావు గారు, గోపి గారు వారి గ్రూప్ ఫోటో. చాలా సంతోషం అండి. మీకు అంత అవకాశం వచ్చింది ఆయన బావగారికి చేయడం ద్వారా. అబ్బాయి కర్ణాటక రామారావు గారు ఒక సీనియర్ ఆఫీసర్, మన సూర్యనారాయణ గారు రిటైర్డ్ ఎంఆర్ఓ, తహసీల్దార్. త్వరగా త్వరగా రండి. Okay, thank you. Paper తీసే బాబు. ఇంకా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. అందరూ వరుస క్రమంలో విచ్చేసి మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
అలా అలా ఓకే రెడీ.
కోపల్ల సత్కరిస్తూ అభినందిస్తున్నారు.
నేను దాంట్లో తీసే ఇందాక పంపించే తమ్ముడు
కోపల్ల సర్పంచ్ బూడి పరాల గారు, అలాగే కోపల్ల గ్రామ వాస్తవ్యులు తూర్పుకాపు సంఘం వారు గౌరవనీయులు మన కొండపల్లి శ్రీనివాస నాయుడు గారిని సత్కరిస్తున్నారు. సూర్యనారాయణ గారు, అలాగే కిలారి తవిటి నాయుడు గారు, శంకర వెంకటేశ్వరరావు గారు, కొండపల్లి నాగేశ్వరరావు గారు, గౌరవ శ్రీనివాస్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎండగండి తూర్పు కాపు సంఘం మీరు ఉండాలి కదా.
అలా ఉండండి. Okay ready.
Endaganti తూర్పు కాపు సంఘం వారు, అలాగే ఎండగండి గ్రామ మాజీ సర్పంచ్ గారు పేట సూర్యనారాయణ గారు, కిలారి తవిటి నాయుడు గారు, మన మంత్రివర్యులు.
దయచేసి
ఇంకా కొంతమంది ఉన్నారు సార్. అయిపోయిన వాళ్ళు దిగిపోవాలి సార్, అయిపోయిన వాళ్ళు దిగిపోవాలండి దయించి. అయిపోయిన వాళ్ళు దిగిపోవాలి సార్ దయించి. సార్ సార్ అయిపోయిన వాళ్ళు దిగిపోవాలి సార్. ఇంకా కొద్దిమంది ఉన్నారు, అయిపోతుంది ప్రోగ్రామ్, బిజీగా ఉన్నారు. పండి గారు పైకి రండి. వెంకటేశ్వర గారు రావాలి సార్. సార్ గురుగారు రావాలండి. వచ్చేయండి సార్, మీరు అందరూ వచ్చేయండి. కంగారు పడితే అయిపోయిన వాళ్ళు దిగిపోవాలండి దయించి. సార్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అవనివ్వండి.
సార్ స్పీడ్గా స్పీడ్గా కానివ్వాలండి. సీనియర్ ఎస్టీఆర్ గారు స్పీడ్గా కానివ్వాలి సార్. సార్ మొత్తం మీ టీమే ఉన్నారు గ్రౌండ్ అంతానే. సరిపోతుంది సరిపోతుంది సార్, రావాలండి సార్. స్పీడ్గా స్పీడ్గా కావాలండి సార్. ఇచ్చిన వాళ్ళు దిగిపోవాలండి దయించి, ఇచ్చిన వాళ్ళు దిగిపోవాలండి దయించి. అమ్మ నువ్వు తప్పుకుండా అయిపోయింది కదా సార్. అయిపోయిన వాళ్ళు దిగిపోవాలండి సార్. కృష్ణ నెక్స్ట్ ఫణి గారు మీరు అయిపోయింది సార్. సీని గారు సార్ అడ్డు తప్పుకోవాలి సార్, అడ్డు తప్పుకోవాలి సార్. తీసుకెళ్ళిపోండి, గొడవ ఉండదు. దానికి
ఎందుకు అలా?
టైం లేదు, ఓ పక్కన మైక్లో చెబుతాం, అర్థం చేసుకోరు
నా ఫోటో ఎవరి దగ్గర పెట్టే నా దాంట్లో లేదు.
సార్. కంగారు పడద్దండి, మళ్ళీ దయించి రెండోసారి రావద్దండి. ఎవరు బిజీగా ఉన్నారు, మినిస్టర్ గారు పని ఉంది.
తీసుకో తీసుకో, కమన్ కమ్ ప్లీజ్. సార్ అలా ఉండండి. Okay ready. Kiran Kiran కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. Okay ready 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 ready.
అయిపోయిన వాళ్ళు దిగిపోండి సార్, రెండోసారి వద్దండి దయించి సార్. వచ్చేయాలండి, వచ్చే సార్, లేట్ అయిపోతుందండి దయచేసి. సీనియర్ అర్థం చేసుకోవాలి సార్. చిన్నమంగారు.